నాన్న షణ్ముఖ్, అన్నం తిన్నా రెండు రోజులు అయింది నాన్న, స్కూల్కి వెళ్ళట్లేదు, అన్నం తినట్లేదు, ప్లీజ్ నాన్న కొంచెం అన్నం తిన్నాన్న.
లేదు, నేను తిన్నా. నాకు ఐఫోన్ కొనిస్తే కానీ నేను తిన్ను.
ఐఫోన్ అంటే ఎక్కడ నాన్న, లక్ష రూపాయలు పైన అవుతుంది నాన్న. ఇప్పుడు ఇప్పుడు నా పొజిషన్ చూసావా? ఇల్లు కొన్నావా, జీతావా, నీకు ఫీజులు కడుతున్నావా, చెల్లికి ఫీజులు కడుతున్నావా, ఎక్కడి నుంచి నాన్న ఐఫోను? ప్లీజ్ నాన్న కొంచెం అన్నం తిన్నానా.
వద్దు. నీ కిడ్నీ అయినా అమ్ము, నీ కళ్ళైనా అమ్ముకో, ఏదైనా అమ్ముకో, నాకు మాత్రం నాకు ఐఫోన్ కావాలి.
సరే నాన్న, ఐఫోన్ కొనిస్తాను, అన్నం తిన్నా నాన్న, అన్నం తిను.
ఏంట్రా షణ్ముఖ్, రెండు రోజులు స్కూల్కి రావట్లేదు, ఏమైంది?
ఏం లేదురా.
చెప్పురా, ముందు మనకేంటి?
అడిగో నాన్న, ఐఫోన్ అడిగావు కదా, నీకు ఐఫోన్.
అరే ఐఫోనేరా, లక్ష రూపాయలు పైన ఉంటుంది కదా ఇది, ఎలా కొనుక్కున్నా?
కిడ్నీ అమ్మేశారురా.
అరే ఎంతైనా మీ డాడీ చాలా గ్రేట్ రా, నీకోసం కిడ్నీ కూడా మీ ఐఫోన్ అయితే కొన్నారు.
ఆయన కిడ్నీ కాదురా, నా కిడ్నీ రా అమ్మేసింది.
చాలా ఐఫోను, బళ్ళు కానీ ఇంకేమన్నా కావాలా? ఆ? కష్టపడి చదివిస్తుంటే ఐఫోన్లు కావాలి, ఐఫోన్లు చాలా. బైక్ ఏమన్నా కావాలో చెప్పు, ఇంకో కిడ్నీ ఉంది.
<laughs> No, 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 no. <laughs>